గూడూరు నియోజకవర్గంను nellore జిల్లాలో కలపాలని అసెంబ్లీ సమావేశంలో శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ కోరారు. గత వైసీపీ ప్రభుత్వం జిల్లాల విభజనలో గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో కలిపారని అన్నారు. నియోజకవర్గంలోని ప్రజలు తిరుపతికి వెళ్లాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఉద్యోగస్తులు కూడా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారని అన్నారు. యువ నాయకులు విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారు మా నియోజకవర్గంలో పాదయాత్ర చేసినప్పుడు ప్రజలు కలిసి గూడూరు నియోజకవర్గాన్ని nellore జిల్లాలో కలపాలని కోరగా కలుపుతామని హామీ ఇచ్చున్నారని తెలిపారు.
గారు, గూడూరు ఎమ్మెల్యే గారు.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో జిల్లాల విభజన చేసినప్పుడు మా గూడూరు నియోజకవర్గం అన్యాయం జరిగింది అధ్యక్ష. మాకు nellore ముప్పై కిలోమీటర్ల అధ్యక్ష, తిరుపతి తొంభై రెండు కిలోమీటర్ల అధ్యక్ష. మమ్మల్ని తీసుకెళ్లి తిరుపతి జిల్లాలో కలిపారు అధ్యక్ష. విలేజ్ దగ్గర నుంచి పోవాలంటే తిరుపతి పోవాలంటే నూట యాభై నాలుగు కిలోమీటర్లు అవుతుంది అధ్యక్ష తిరుపతి పోవాలంటే ఒక విలేజ్ నుంచి. కాబట్టి ఉద్యోగస్తులు కూడా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఆ రోజు యువగళం పాదయాత్రలో మా నాయకులు లోకేష్ బాబు గారికి కూడా మేము విన్నవించుకున్నాం అధ్యక్ష, మా గూడూరుని nellore జిల్లాలో కలపమని చెప్పి. అలాగే బాబు గారికి కూడా మేము చెప్పాము అధ్యక్ష. ఆ రోజు పుట్టినరోజు బాబు గారు పుట్టినరోజు గూడూరులో జరిపినప్పుడు బాబు గారు కూడా హామీ ఇచ్చారు అధ్యక్ష. కాబట్టి దయచేసి మా గూడూరుని nellore లో కలపమని చెప్పి మిమ్మల్ని అన్ని చేతులెత్తి విన్నవించుకున్నాం అధ్యక్ష.